కర్నూలు సమీపంలోనే చిన్నటేకూరు వద్ద గత సంవత్సరం అక్టోబర్ 24 తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాద స్థలాన్ని ఎక్స్పర్ట్ టెక్నికల్ టీం సందర్శించారు. ఈ ప్రమాదంపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేశారు. అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ హైదరాబాద్ డైరెక్టర్ గా ఉన్న బి జనార్దన్ రెడ్డిని కమిటీ అధ్యక్షుడిగా నియమించారు. బస్సు ప్రమాదంపై ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని తనను ఆదేశించినట్లు జనార్దన్ రెడ్డి తెలిపారు. బస్సు ప్రమాదంలో 19 మంది సజీవ దహనమయ్యారు. ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రమాదాలు సంభవించినప్పుడు మరణాల సంఖ్య తగ్గించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న అంశంపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిందన్నారు. ప్రమాదం జరిగిన సంఘటన ప్రాంతంలో కాలిన బస్సుతో పాటు డెమో బస్సును కూడా పరిశీలించారు. రవాణా శాఖ అధికారులతో కలిసి విచారణ ప్రారంభించామని త్వరలో నివేదిక పంపిస్తామని డైరెక్టర్ తెలిపారు.
అది
దానికి ఎందుకు సార్? దానికి దూకారు సార్. అయితే పిల్లలే కాదు సార్, పెద్దోళ్ళు కూడా ఒక ఆమె దూకితే ఇటు రైట్ సైడ్.
దూకుతారు, పిల్లలు దూకుతారు, పెద్దవాళ్ళు
తీసేది వద్దనేసి వాళ్ళు బోల్ట్ టైట్ చేశారు సార్. అది కూడా పెట్టాం. ఎక్కడ బోల్ట్ వేశారు? రైట్ సైడ్ సార్, డ్రైవర్ నుంచి దుంకలేరు.
అంటే కంపెనీ వాడిని they can follow all the norms.
కూడా ఇట్లే పోవాలనే.
వీడికి ఎవరికో ఇచ్చేస్తే బయట వాడికి వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు.
లీగల్.
స్థలం లేదు ఇప్పుడే.
జరిగినటువంటి బస్ యాక్సిడెంట్ పైన ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక టెక్నికల్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీకి అధ్యక్షత వహిస్తూ సార్ బి జనార్దన్ రెడ్డి గారు ఈ కమిటీని లీడ్ చేస్తున్నారు. ప్రస్తుతం sir administrative staff college Hyderabad డైరెక్టర్గా ఉన్నారు. ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తయిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది.
ఈ కర్నూలు బస్ ట్రాజెడీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రవాణా శాఖ వారు అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్కు ఇండిపెండెంట్గా జరిగిన కారణాలు ఏంటి, ఏ విధంగా జరిగింది, ఏ విధమైనటువంటి ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకుంటే భవిష్యత్తులో ఇలాంటి యాక్సిడెంట్స్ను, యాక్సిడెంట్ అయినప్పుడు మరణాలని ఏ విధంగా తగ్గించవచ్చు అనేటువంటి కోణం మీద పరిశీలించి నివేదిక ఇవ్వమన్నారు. ఈరోజు టీం, ఎక్స్పర్ట్స్ టీం మొట్టమొదటిసారిగా ఈ సీన్కి వచ్చాము. స్టడీ చేసిన తర్వాత మేము రిపోర్ట్ ఇస్తాం.